ప్రధానంగా ఈరోజు అత్యంత శాంతియుతంగా తమ యొక్క సాధక బాధకాలని, కష్టసుఖాలని, డిమాండ్స్ని వ్యక్తీకరించి వాటిని ప్రభుత్వం సానుకూలంగా సానుభూతితో పరిశీలించి న్యాయం అర్ధరాత్రి టెంట్ లాగేయటం, వాళ్ళందరి మీద చాలా క్రూరంగా వ్యవహరించటం, అందులో మహిళా సోదరీమణుల పట్ల పోలీసు వారు అనుసరించవలసిన సూత్రాలను విస్మరించి దానికి భిన్నంగా వ్యవహరించటం, అట్లాగే నిత్యం ప్రజా సమస్యల గురించి పోరాటం చాలా ఆందోళన కలిగిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ సందర్భంగా వ్యవహార శైలిని మార్చుకోవాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. నువ్వు ఆలోచించుకుంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీలోంచి బయటకు వచ్చి రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఉన్నప్పుడు నేనున్నాను, నేను విన్నాను అని అంటూ పల్లె పల్లె తిరుగుతూ ఉన్నప్పుడు నిన్ను ఆపటానికి ఎవరు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ వ్యవహరించకపోగా పైపెచ్చు నీకు పోలీసు రక్షణ కూడా కల్పించిన విషయాన్ని కూడా విస్మరించి ఈరోజు చంద్రబాబు నాయుడు పట్ల కానీ తెలుగుదేశం పార్టీ పట్ల కానీ నువ్వు వ్యవహరిస్తూ ఉన్నావు. అట్లాగే అంగన్వాడీ సోదరిమణులు మరి కేంద్రంలో ప్రభుత్వమే ఒక కుటుంబం గౌరవప్రదంగా జీవించాలంటే కనీసం 26,000 రూపాయలు నెలకి జీతం ఉండాలని చెప్పి రికమెండ్ చేయటం, కేంద్ర ప్రభుత్వం ఆమోదించడం, అవన్నీ తెలిసి కూడా 26,000 కాకపోయినా కనీసం వాళ్ళు కోరుతా ఉండట్టు ఆ డిమాండ్లకి అనుగుణంగా నువ్వు వ్యవహరించకుండా చాలా పాశవికంగా ఈరోజు అరెస్టులు చేయటం ద్వారా ఆ ఉద్యమాన్ని బలహీనపరచవచ్చు, ఉద్యమాన్ని లేకుండా చేయొచ్చని అనుకుంటున్నావు. కానీ వాళ్ళందరూ తలుచుకుంటే నువ్వే, నీ ప్రభుత్వమే, నీ పార్టీయే లేకుండా పోయేటటువంటి పరిస్థితి వస్తుందనే విషయాన్ని నువ్వు ఎంత తొందరగా అర్థం చేసుకుంటే అంత మంచిదని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. అదే సందర్భంలో ఇక్కడ మిత్రుడు రఫీ ఉన్నాడు. నేను రఫీ ద్వారా చంద్రబాబు నాయుడు గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి అప్రజాస్వామికమైనటువంటి రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చర్యలను ఖండిస్తున్నారు. కానీ అదే సమయంలో కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇంతకన్నా దుర్మార్గంగా రాజ్యాంగాన్ని కుళ్ళబొడుస్తూ, ప్రజల హక్కులను హరిస్తూ చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నటువంటిని ఎందుకు మీరు మాట్లాడరు, అది తప్పు అని మీరు ఎందుకు ఖండించటం లేదు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇలాగే మెదలకుండా ఊరుకుంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డికి జరిగింది రేపు మీకు జరగదు అని అనుకోమాకండి. జర్మనీలో హిట్లర్ ఏం చేశాడో ఒకసారి గుర్తు తెచ్చుకుంటే, ముందు కొన్ని వర్గాల వారు మనకేం సంబంధం లేదులే, ఎవరినో చేస్తున్నారని అనుకున్నారు. చిట్ట చివరికి అందరినీ కలిసి మొత్తం నియంతృత్వంగా వ్యవహరించినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇవాళ చాలా దుర్మార్గంగా ప్రజా సమస్యల మీద ప్రజలను చైతన్యపరిచి జరుగుతూ ఉన్నటువంటి పొరపాట్లని ఎత్తి చూపటానికి ప్రయత్నం చేసేటటువంటి సంస్థలు చాలా ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్స్, దాదాపు 50-60 ఏళ్ల నుంచి ఉన్నటువంటి సంస్థల్ని సెంటర్ ఫర్ పాలసీ రీసెర్చ్ లాంటి సంస్థలు కానీ, విజన్ ఇండియా లాంటి సంస్థలు చిన్న బిడ్డల కోసం, వృద్ధుల కోసం, వికలాంగుల కోసం కృషి చేసేటటువంటి సంస్థలకి విదేశీ విరాళాలు రాకుండా అడ్డుపడతా ఉన్నటువంటి దౌర్భాగ్యమైన నీచ నికృష్ట నరేంద్ర మోడీ పరిపాలన మీద, ఆ దుర్విధానాల మీద మీరు ఎందుకు మాట్లాడరు అని చెప్పి సూటిగా అడుగుతూ ఉన్నాం. దయచేసి ఆ వైఖరి మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇదివరకు గతంలో మా భారత రైతాంగం సంవత్సరం పాటు 13 నెలల పాటు ఉద్యమం చేసినా, మా రైతుల మీదుగా కారు దోరిచ్చి నలుగురిని చంపినప్పుడు కానీ, మహిళా రెగ్యులర్లు తమకు అన్యాయం జరిగింది, తమకు అవమానం జరిగింది అన్నప్పుడు 3 నెలలు ఢిల్లీలో ఉద్యమం చేసినప్పుడు కానీ, అట్లాగే మణిపూర్లో సభ్య సమాజం తలవంచుకునే విధంగా అక్కడ ఘోరమైనటువంటి కలి జరిగితే నోరెత్తి మాట్లాడలేదు. అయిపోయింది, ఏదో అయిపోయింది. ఇప్పుడైనా రాజ్యాంగానికి, ప్రజల హక్కులకి జరుగుతూ ఉన్నటువంటి భంగకరమైన పరిస్థితుల గురించి మాట్లాడకపోతే మిమ్మల్ని కూడా ఎవరు జాలి తలచరు అనే విషయాన్ని అర్థం చేసుకుని ఎప్పటికైనా ప్రజల హక్కుల గురించి, రాజ్యాంగ పరిరక్షణ గురించి ఇతర రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, రైతులు, కార్మికులు యావన మంది చేసే పోరాటానికి మీరు కూడా మద్దతు ఇవ్వాలి అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఇమ్మీడియట్గా ఈ విధానాన్ని ఆపుకొని వెంటనే ఉద్యోగాలు తొలగించాలి అనేటటువంటి పిచ్చి పనుల్ని మానుకోమని చెప్పి వాళ్ళు చెప్పేటటువంటి డిమాండ్ల గురించి చీఫ్ సెక్రటరీ మీరు కూర్చుని జాగ్రత్తగా ఆలోచించి అన్నీ ఒకసారి చేయలేకపోవచ్చు, కొన్ని అయినా మీరు తప్పనిసరిగా ఆమోదించి వాళ్ళకి భవిష్యత్తులో న్యాయం జరుగుతుంది అనేటటువంటి ఒక విశ్వాసాన్ని నెలకొల్పాలని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నమస్కారం.